Hello dudes, welcome to my channel Aishu Baby Creations. ఈ కాలంలో మనుషులు ఎలా తయారయ్యారంటే, ఒక మనిషి కానీ, ఒక వస్తువు కానీ, ఒక స్థలం కానీ ఎప్పటిలాగా ఉన్న ప్లేస్లోనే ఉంటాయి. వాటి ప్రాముఖ్యత కానీ, వాటి ఇంపార్టెన్స్ కానీ ఏమీ మారదు. కానీ ఎవరైనా దాని గురించి గొప్పగా చెప్పడం లేదా వీడియోస్ తీసి సోషల్ మీడియాలో వైరల్ చేయడం ద్వారా ఒక్క రోజులో దాన్ని ఫేమస్ చేసేస్తారు. అసలు ఏంటి పాప వీటన్నిటి గురించి చెప్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈ మధ్య కాలంలో ఇలా ఫేమస్ అయిన ఒక టెంపుల్ గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. నేను లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి దీని గురించి వింటున్నా, బట్ ఎప్పుడు వెళ్ళడానికి టైం కుదరలేదు. ఫైనల్గా మా తమ్ముడైతే తీసుకుని వెళ్ళిపోయాడు నన్ను. నేను నా చిన్నప్పటి నుంచి తిరుమలకి వెళ్ళేటప్పుడు శ్రీవారి మెట్టు ద్వారా ఈ దారిలోనే వెళ్ళేదాన్ని. కానీ ఎప్పుడు ఈ టెంపుల్ దగ్గర ఇంత రష్ అయితే నేను అసలు చూడలేదు. ఈ టెంపుల్ గురించి ఇంత గొప్పగా వినలేదు. మా పిల్లలు అయితే భయపడ్డారు, ఫీవర్ కూడా ఉంది, అందుకని ఈ టెంపుల్కి అయితే మా పిల్లల్ని తీసుకొని వెళ్తున్నాను. మీ పిల్లలు కూడా భయపడి ఉన్న ఆరోగ్యం బాగాలేకపోయినా డెఫినెట్గా ఈ టెంపుల్కి అయితే తీసుకొని వెళ్ళండి. ఈ టెంపుల్ పేరు వచ్చి భక్తాంజనేయ స్వామి టెంపుల్. ఈ గుడి మంగాపురం నుంచి శ్రీవారి మెట్టుకి వెళ్ళే దారి మధ్యలో అయితే ఉంటుంది. చాలా విశాలంగా అయితే ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ ఆంజనేయ స్వామికి అభిషేకం చేసిన తర్వాత వచ్చే తీర్థాలని మన మొహానికి అయితే చల్లుతారు. నార్మల్గా ప్రతి శుక్రవారం రాహుకాలం నీళ్ళని చంద్రగిరిలో ఉన్న మూలస్థానం గుడిలో అయితే చల్లుతూ ఉంటారు. అలానే మనకి ఇప్పుడు ఈ శ్రీవారి మెట్టు దగ్గర ఉన్న ఆంజనేయ స్వామి గుడిలో కూడా చల్లుతున్నారు. అంతేకాకుండా ఈ ఆంజనేయ స్వామి గుడి బ్యాక్ సైడ్ మనకు ప్రతిరోజు అన్నదానం కార్యక్రమం అయితే జరుగుతూ ఉంటుంది. డెఫినెట్గా ఈ టెంపుల్ అయితే మీరు విజిట్ చేయండి. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చి ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు అయితే ఓపెన్లో ఉంటుంది. మధ్యాహ్నం అయితే ఒంటి గంటకు కానీ రెండు గంటలకు కానీ బ్రేక్ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి డెఫినెట్గా మీరైతే ఒకవేళ తిరుమలకి వెళ్తున్నా, మీరు చంద్రగిరి సరౌండింగ్స్లో ఉన్న, మంగాపురం సరౌండింగ్స్లో ఉన్న డెఫినెట్గా ఈ టెంపుల్ని అయితే వెళ్ళి విజిట్ చేయండి. నేను మా పిల్లల్ని ఇద్దరిని తీసుకొని వెళ్ళి నీళ్ళు అయితే చల్లించుకున్నాను. నేను, మా తమ్ముడు, మా పిల్లలు ఇద్దరు అయితే వెళ్ళాము. చాలా బాగా దర్శనం జరిగింది. మీలో ఎవరైనా ఈ టెంపుల్ విజిట్ చేస్తుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Please do subscribe my channel for more videos.